ఇక నాగర్ కర్నూలు జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. దీంతో జిల్లాలోని దుందుబి వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. తాడూరు మండలం సిరసవాడ వద్ద దుందుబి నది పొంగి పొర్లడంతో పొరుగు గ్రామాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పక్క ఊరికి వెళ్లాలంటే ఎలాంటి దారి లేకపోవడంతో గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. జడ్చర్ల హాస్పిటల్లోకి నీరు చేరింది. దీంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాదాపుగా వాగులు వంకలన్నీ కూడా వరద నీటి ప్రవాహంతో పొంగి పొర్లుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. చాలా చోట్ల వాగుల వరద నీటి ఉధృతికి పలు గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇక జడ్చర్ల టౌన్లో అయితే తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తూ ఉంది. ప్రస్తుతం మనం జడ్చర్ల ఏరియా హాస్పిటల్ ప్రాంగణంలోనూ ఇక్కడ ప్రతిసారి కూడా చిన్న వర్షానికే ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి ప్రాంగణం అంతా కూడా పూర్తిగా వరద నీటితోటి నిండిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ప్రస్తుతం మనం ఏదైతే జడ్చర్ల ఏరియా ఆసుపత్రి ఎంట్రన్స్ వద్ద ఉన్నాం. ఎంట్రన్స్ ఈ ఆసుపత్రి కూడా మొత్తం ఆ జడ్చర్ల టౌన్లో పడినటువంటి వర్షం, ఆ వర్షానికి వచ్చేటువంటి వరద నీటి వెళ్ళేటువంటి నాలా మీద నిర్మాణం జరిగింది అన్నటువంటి ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.
ప్రతిసారి వస్తున్నాము చెప్తున్నారు, చేస్తామంటున్నారు, అందుకే పోతున్నారు సార్ వీళ్ళు. ఇప్పటికీ 3 సార్లు సార్ హాస్పిటల్ రాబట్టి ప్రతిసారి వస్తున్నాం. వాన పడేటప్పుడు వాటర్ జామ్ అవుతుంది, ఇదే ఇబ్బంది అవుతుంది సార్. రావడం పోవడం అవుతుంది, వాటర్లు అవుతుంది. ఎమర్జెన్సీ రావాలనుకుంటే వెహికల్ అక్కడ ఆపాల్సింది, పేషెంట్స్ని తొలకరాకపోవడం ఇబ్బంది అవుతుంది సార్ మాకైతే. ఎన్నిసార్లు చెప్పినా అదే సార్. ఇది 2 మంత్స్లో 3 టైమ్ వచ్చిన హాస్పిటల్కి ఎప్పుడు చూసినా ఇదే వాటర్ జామ్ అయిందంటే ఇదే ప్రాబ్లం సార్ మాకైతే. ఎన్నిసార్లు చెప్పినా కూడా పరిస్థితి అవుతలేదు సార్ మాకు.
హాస్పిటల్లో ఈ పరిస్థితి ఉంటే సార్, రోగాలు వచ్చినాయని హాస్పిటల్కి వస్తే ఈ వర్షం నీళ్ళతో ఇంకా రోగాలు వస్తాయి కదా సార్. పరిస్థితి అది ఇదే పరిస్థితి సార్, ఎవరు పట్టించుకోవట్లేరు.
ఈ నాలాను ఏదైతే ఆసుపత్రికి నిర్మాణం జరగకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి నాలాను డైవర్షన్ చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ నాలా డైవర్షన్లో భాగంగా ఇక్కడ ఒక పెద్ద డ్రైనేజీ నిర్మించినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. దీన్నే డైవర్షన్గా పేర్కొంటున్నారు, నాలా డైవర్షన్. కానీ ఇది ఎంత చిన్నగా ఉంది, వరద ఎంత పెద్ద మొత్తంలో వస్తుంది అన్నటువంటి అక్కడ దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ప్రధానంగా ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేని భారీ వర్షానికి పూర్తిగా టౌన్లో కూడా పలు కాలనీలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనపడింది. ఈ ఏదైతే ఈ నాలాకు సంబంధించి అటువైపు నుంచి అంటే ఆసుపత్రి ఇంకో వైపు నుంచి కూడా డైవర్షన్ తీసుకొని వస్తున్నటువంటి వరద నీటిని కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఇదే నాలా ద్వారా నుంచి ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి చెరువులో కలిసేటువంటి అవకాశం అయితే ఉంది. కాలువ ఉన్న నేపథ్యంలోనే సమీపంలోనే ఇక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారికి ఇక్కడ ఒక బ్రిడ్జిని కూడా నిర్మించారు. అయితే ఈ బ్రిడ్జికి సమాంతరంగా కూడా ఈ ఆసుపత్రి నిర్మాణం జరగలేదు. పూర్తిగా నాలా లోపలే నిర్మాణం జరిగినటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వచ్చిపోయేటువంటి రోగులైతే ఈ వర్షాకాలం వస్తే చాలు చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్నటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు ఏ రకమైనటువంటి పరిష్కారం చూపిస్తారన్నటువంటి అంశాలను అయితే స్థానికులు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9, Jadcherla town నుంచి.